సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ప్రధాన కారణం ఏంటంటే, ఎవరైతే మన విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో విభిన్న ప్రతిభావంతులందరూ కూడా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో 5,000 రూపాయలు పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉంది. అయితే గతంలో కొంతమంది తీసుకోలేకపోయి ఉన్నారు. అందుకోసం ఇప్పుడు 80 అబోవ్ ఉన్నటువంటి పర్సంటేజ్ ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరూ కూడా త్రూ కలెక్టర్ గారి ద్వారా అప్లికేషన్ పెట్టించి వాళ్ళకు కూడా 15,000 రూపాయలు పెన్షన్ వచ్చే విధంగా, అలాగే ఎంతోమంది విభిన్న ప్రతిభావంతుల్లో ఈ దివ్యాంగులు కింద డేకేటువంటి వాళ్ళు, పాకేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి 60-70% సదరం సర్టిఫికేట్లో వాళ్ళకి పర్సంటేజ్ ఉంది. దానివల్ల వాళ్ళు ఈ పెన్షన్ 15,000 రూపాయల పెన్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు. కాబట్టి అది కూడా త్రూ కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి ఈ సదరం సర్టిఫికేట్లో రీసర్వే చేయించి వాళ్ళకి తగు న్యాయం చేయడం కోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. దీంతో పాటు పెన్షన్ అనేది సెకండ్ ఆప్షన్గా ఉండాలి. మాకు కాళ్ళు లేదు చేతులు లేదు అని కాకోకుండా, కాళ్ళు చేతులు లేకపోయినా ప్రభుత్వం మన మీద కాళ్ళు లేదనో చేతులు లేదనో మనకు పెన్షన్ ఇస్తూ ఉంది. అలా కాకుండా మనం నలుగురికి సమాజానికి మనం కూడా మార్గదర్శకంగా ఉండాలి. ఈ సమాజంలో మేము సైతం అని గౌరవంగా జీవించాలనంటే మనం కూడా మన కాళ్ళ మీద మనం జీవించాలని ఒక ఆలోచనతో VTC leprosy machine వాళ్ళతో టైఅప్ అయ్యేసి ఎల్లుండి నుంచి లక్షవారం 8వ తేదీ నుండి, 8వ తేదీ ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే 1942 ఆగస్టు 8వ తేదీన గాంధీ గారి ఆధ్వర్యంలో క్విట్ ఇండియా ఉద్యమం మొదలు పెట్టడం జరిగింది. ఆ రోజు ఆ ఉద్యమాన్ని పురస్కరించుకొని మేము కూడా మా అంగవైకల్యాన్ని జయించాలని ఒక ఆలోచనతో ఆ రోజు మగ్గం వర్క్ నేర్చుకోవడానికి జూట్ వర్క్, జూట్ బ్యాగులు తయారు చేయడం కోసం ఆ రోజు నుంచి ఇక్కడ శిక్షణ కార్యక్రమం ఈ అమ్మవారి ఆలయంలోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది VTC వాళ్ళ ఆధ్వర్యంలో. అందుకోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.